ఉత్సవం ఉల్లాసం చాప్టర్ వన్. పొలాల్లో పచ్చదనం, ఆకాశంలో సింధూరపు పచ్చిక. గ్రామం మొత్తం గణపతి ఉత్సవంతో మునిగిపోయింది. అందులో ఒక మూల రాధ తన నీలం చీరను సవరించుకుంటూ స్నేహితురాలతో నవ్వుకుంది. ఆమె నవ్వులో ఉన్న తేనెటీగల రింగుమంతం గ్రామస్తులను ముగ్ధులను చేసింది. రాధ: సరోజ, ఈ ఉత్సవానికి నా అమ్మ నాకు కొత్త చీర కుట్టించింది. ఎన్నాళ్ళకి అలంకరించుకుంటున్నానో. కానీ ఆ రాత్రి ఆమె జీవితంలోని అతిపెద్ద మలుపు దాగి ఉందని ఆమెకు తెలియదు. అకస్మాత్తుగా గ్రామం ప్రవేశంలో ఒక బండి ఆగింది. దాని నుండి ఒక యువకుడు దిగాడు. మెడలో స్టెతస్కోప్, చేతిలో పుస్తకం, కళ్ళల్లో ఒంటరితనం. గ్రామస్తుడు: ఈయన మన గ్రామానికి కొత్త డాక్టర్. పేరు డాక్టర్ సూర్య. సూర్య తన చిన్న ఉపన్యాసంతో గ్రామస్తులను మెప్పించాడు. కానీ అతని కళ్ళు గ్రామంలోని ఒకే ఒక వ్యక్తిని వెతుక్కుంటూ తిరిగాయి. రాధ. ఒక పిల్లవాడు జ్వరంతో కుప్పకూలాడు. సూర్య త్వరగా చికిత్స ప్రారంభించాడు. అక్కడే రాధ తన చేతిలోని తులసి ఆకులను అతనికి అందించింది. రాధ: డాక్టర్ గారు, ఈ తులసి ఆకులు జ్వరానికి మంచివి. రెండు చేతులు ఒక్కసారిగా తాకిన క్షణం ఇద్దరి హృదయాలలో ఒక విద్యుత్ ప్రవాహం పరిగెట్టింది. ఉత్సవం ముగిసిన తర్వాత రాధ తన ఇంటి ముంగిట కూర్చుని చంద్రుణ్ణి చూస్తుండగా, సూర్య, ఇంకా నిద్రపోలేదా? రాధ హఠాత్తుగా తిరిగి చూసింది. ఆ రాత్రి వెన్నెలలో ఇద్దరి మధ్య మొదటి మాటలు ప్రవహించాయి. కానీ ఒక గర్జన. రాధా, ఇంట్లోకి వెళ్ళు. వీరన్న, గ్రామం యొక్క భూస్వామి, కోపంతో అక్కడ నిలిచాడు. అతని కళ్ళల్లో అసూయ, చేతిలో ముష్టి. వీరన్న: నువ్వు ఈ మగవాడితో మాట్లాడడం ఎందుకు? నీ పెళ్లి నాతోనే. రాధ భయంతో లేచింది. కానీ తిరిగి చూసిన ఆమె కళ్ళల్లో సూర్యంకు ఒక సందేశం చూశాడు. నన్ను రక్షించు. సూర్య తన గదిలో డైరీలో రాస్తున్నాడు. ఈరోజు నేను ఒక అద్భుతమైన అమ్మాయిని కలిశాను. ఆమె కళ్ళల్లో నాకు కనిపించింది నా తల్లి ముఖం. ఇరవై సంవత్సరాల క్రితం నా తల్లి కూడా ఈ గ్రామం నుండి తప్పించుకున్నది. కానీ ఆమె బ్రతకలేదు. ఈసారి నేను రాధను రక్షిస్తాను. డైరీలో పాత ఫోటో కనిపిస్తుంది. సూర్య తల్లి రాధలా కనిపించే ఒక యువతి. ఇదండి స్టోరీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.